అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి రెండో విడత డబ్బుల విడుదలకు ఆమోదమైతే తెలిపింది. ఇప్పటికే తొలి విడత డబ్బులను విడుదల చేసి ఈ తొలి విడతలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా 7,000 రూపాయలనైతే ఇవ్వడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం మనకు 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలని ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. మరి 7,000 రూపాయలు విడుదలైనటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రెండో విడత డబ్బులు రావాలి అంటే రెండో విడతలో కూడా మళ్ళీ 7,000 రూపాయలు వస్తాయి. మరి రెండో విడత డబ్బులకు డేట్ ఫిక్స్ అయిపోయింది కాబట్టి ఈ రెండో విడత డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఇలా చేయాలని చెప్పేసి ప్రభుత్వం అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. గతంలో కంటే భిన్నంగా, అంటే గతంలో 47 లక్షల మందికి ఈ యొక్క రైతు భరోసా డబ్బులు ఇస్తే ఇప్పుడు మనకు లబ్ధిదారుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని, మరి రైతులంతా కూడా ఇలా చేస్తే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత 7,000 రూపాయలు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఈ యొక్క డబ్బులు రావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకోసం ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అనేక అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఏపీ ప్రభుత్వం 20,000 రూపాయలను ఇస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తామని చెప్పి అప్డేట్స్ అయితే తీసుకొచ్చి తొలి విడతలో మనకు ఒక్కొక్క రైతుకు కూడా 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, ఇట్లా మూడు విడతల్లో మనకు 20,000 రూపాయలను విడుదల చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇందులో భాగంగానే మనకు తొలి విడత 7000 రూపాయలనైతే ఆల్రెడీ విడుదల చేసేసింది. ఇక రెండో విడత 7000 రూపాయలకు డేట్ కూడా ఫిక్స్ చేసి అక్టోబర్ 18వ తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ రెండో విడత డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రెండో విడత డబ్బులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇప్పటికే 80% మంది రైతులు ఈ పనులన్నీ కూడా పూర్తి చేశారని, మరొక 20% మంది రైతులు ఇంకా ఈ పనులు పూర్తి చేయలేదని ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి ఇట్లా ఎవరైతే ఇంకా ఈ పనులు పూర్తి చేయనటువంటి రైతులు ఉన్నారో వారంతా కూడా ఇలా వెంటనే కూడా ఈ యొక్క పనులన్నీ కూడా పూర్తి చేస్తే వారికి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని ద్వారా రెండో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా ఈ రెండో విడత డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని ప్రభుత్వం వెల్లడించింది. ముఖ్యంగా ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎవరైతే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు పొందినటువంటి రైతులు ఉన్నారో ఇప్పటికే తొలి విడత వారైతే మనకు ఒకసారి ఈకేవైసీ చెక్ చేసుకోండి, అలాగే ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోండి, ఆటోమేటిక్గా మీకు డబ్బులు రావడం అయితే జరుగుతుంది. మరి ఒకవేళ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటే మీకు ఈ రెండో విడత డబ్బులు కూడా వచ్చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే మీకు యొక్క రెండో విడత డబ్బులు అనేది రావన్నమాట. మరి ఎవరైనా కొత్త రైతులు కనుక ఉంటే అప్లై చేసుకోండి. ముందుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు అర్హుల జాబితాలో పేరు వస్తుంది. ఈ అర్హుల జాబితాలో పేరు ప్రకారం మీకు ఏమవుతుందంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు రావడం జరుగుతుంది. ఈ విధంగా మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం కల్పించడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవి చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా కొత్త కొత్త రైతులు అయితే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఎలా చేసుకోవాలి ఏంటనేది ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మరి ఆ విధంగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేస్తే ఖచ్చితంగా మీకు ఈ రెండో విడత అన్నదాత సుఖీభవ 7000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మళ్ళీ కూడా మూడో విడత 6000 రూపాయలు వస్తాయి. ఇట్లా అనేక విధాలుగా కూడా మీకు అన్నదాత సుఖీభవ పిఎం మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా వెళ్ళి అక్కడ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. తప్పకుండా ఈకేవైసీని ఆ విధంగా కంప్లీట్ చేయండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు, ఎన్పిసిఐ అంటే మీ యొక్క ఏదైతే మీకు ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయాలి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేయండి. ఎన్పిసిఐ లింక్ లేకపోయినా కూడా అకౌంట్లోకి డబ్బులు రావు. అలాగే మీ యొక్క వివరాలు వెబ్ల్యాండ్లో ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మీకు ఏదైతే ఆల్రెడీ మీకు భూమి ఉందో ఆ భూమికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఆన్లైన్లో కనిపిస్తున్నాయా లేదా అనే వివరాలు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఆన్లైన్లో కనుక వివరాలు లేకపోతే మళ్ళీ కూడా మీరు వెబ్ల్యాండ్లో మీ వివరాలని కూడా నమోదు చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. చాలామంది రైతులైతే ఆల్రెడీ ఎదురు చూస్తున్నారు ఈ పథకానికి సంబంధించిన డబ్బుల కోసం. మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను వేయడానికి సిద్ధమైంది. లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి రెడీగా ఉండండి, అవసరం అన్నమాట. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి ఛాన్స్ అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ వానాకాలం రైతు భరోసా ఏ విధంగా 9 రోజుల్లోనే రికార్డు స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం పైసలు వేసిందో, అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించిన పైసలను కూడా రికార్డు స్థాయిలో మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పైసలను అయితే తీసుకోండి. కేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కూడా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్, మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఈ యొక్క ఫోన్లోనే మన pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్లో కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ వెంటనే కూడా చేయండి. ఈకేవైసీ అనేది చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం. మరి చాలామంది ఈ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోలేకపోతున్నారు. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అనేది చేసుకోండి. ఆధారు ఫోన్ నెంబర్ ఎలా లింక్ చేసుకోవాలంటే మీకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కి మీరు చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాంకుకి వెళ్ళి దీనినే ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. మరి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉంటేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అయితే వస్తాయి తప్ప మీకు లేకపోతే డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉండదు. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంది, బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది, ఈ యొక్క అకౌంట్లో మనకు పైసలు పడట్లేదు అని అనుకుంటే మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని సెకండ్ చాయిస్గా మీకు ఖచ్చితంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పైసలు అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అంటే అన్నదాత రైతు భరోసా పైసలు తీసుకోండి. మరి ఇక్కడ రైతు భరోసా వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లియర్గా ఉంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు ఇబ్బంది పడుతున్నారు యూరియాతో. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రి తుమ్మల గారు ఇద్దరు కూడా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా యూరియాను అధిక సంఖ్యలో రైతులకు ఏర్పాటు చేస్తున్నాం. మరి రైతులు ఎక్కడా కూడా కంగారు పడొద్దండి. ఒకరోజు ఇలాగో అలాగో రైతులకు యూరియా అనేది అందుతుందని చెప్పేసి ఇక్కడ రైతులకు చెప్తూ ఉన్నారు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సంక్షేమానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ దాని ప్రకారమే ఇక్కడ ఈ యొక్క రైతు భరోసా ద్వారా వారికి మరింత మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఒక ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసానే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ కూడా రైతులకైతే అందబోతుంది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే ఇవ్వాలి. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తీసుకొచ్చి మనకు ప్రభుత్వం దీని ద్వారా మనకు డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతుంది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు పైసలు ఇచ్చేందుకు రెడీగా ఉంది. మరి ఇప్పటికే 20 విడతల పిఎం కిసాన్ పైసలను అయితే ఇవ్వడం జరిగింది. మరి తాజాగా 21వ విడత పిఎం కిసాన్ పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 21వ విడత పిఎం కిసాన్ పైసలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం కాబట్టి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే విడుదలవుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఖచ్చితంగా మీరు.